హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ అప్పుల గురించి మాట్లాడుకుందాం. ఒక రియల్ లైఫ్ స్టోరీని మీతో షేర్ చేస్తూ అసలు అప్పులు అవ్వడానికి కారణాలు ఏముంటాయి, అప్పుల్లో మనం కూరుకుపోయినప్పుడు ఎటువంటి ఆలోచనలు వస్తాయి, మనము వాటిని ఎలా ఆలోచించాము అంటే సక్రమంగా మనం అప్పు తీర్చుకొని బయటకు పడగలము. ఒక రియల్ లైఫ్ స్టోరీని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే మా రిలేటివ్స్లో జరిగినటువంటి స్టోరీ అన్నమాట. వాళ్ళు బాగా బతికినటువంటి కుటుంబము. ఆ కుటుంబంలో సడన్గా ఎందుకు అప్పులు అయ్యాయి అన్నది డీటెయిల్గా మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి కొంచెం మోటివేషన్గాను ధైర్యంగా ఉంటుంది. షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళ మాట ఏంటంటే అప్పులేందే జరగటం లేదు, మన దేశమే అప్పు తీసుకుంది, మందేముంది అంటారు. నువ్వు బతకడం కోసము నీ భవిష్యత్తుకి ఒక మెట్టుగా ఉపయోగపడడం కోసం నువ్వు అప్పు చేయి. ఎందుకంటే నువ్వు చేసినటువంటి అప్పు నువ్వు బ్రతుకులో నీకు పెట్టుబడి సాధనంగా పనికిరావాల. అంటే నువ్వు పెట్టేటువంటి పెట్టుబడి నీకు బతుకు తెరుగాను, లేదంటే నీ బతుకులో ఉన్నటువంటి పొజిషన్ అంటే నీ పొజిషన్ కొంచెం పెరగడానికి ఉపయోగపడింది, లేదా దాన్ని నువ్వు తీర్చగల స్తోమత నీకుంది అంటే అప్పు చేయడం వల్ల ఎటువంటి సమస్య రాదు. కానీ అట్లాంటి పరిస్థితుల్లోనే ప్రతి ఒక్కళ్ళు అప్పు చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు అంటాను. ఎందుకు అంటే నేను చెప్పినటువంటి స్టోరీలో ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం అనమాట. ఆ కుటుంబము బాగానే ఉండింది, అంటే వ్యవసాయ కుటుంబము. నెక్స్ట్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అట్లాంటివన్నీ ఉన్నాయి, అంటే అన్ని రకాల ఆదాయాలు వచ్చి పడతా ఉన్నాయి. కానీ పెద్ద కుటుంబము అన్నాను కదా, ఇంట్లో పెద్ద ఆమె, తర్వాత వచ్చి ఆమెకి పిల్లలు, కొడుకులు, కూతుర్లు, మనవడు, మనవరాలు ఇట్లంతా ఉండింది. ఇంకా ఆ పెద్ద ఆమెకి అన్నదమ్ముళ్ళు కూడా ఉన్నారనమాట. ఆ పెద్ద ఆమె అన్నదమ్ముళ్ళు అంటే ప్రాణం. సో ఒక పరిస్థితిలో ఏం జరిగిందంటే వీళ్ళ కుటుంబం బాగా జరుగుతూ ఉంది, ఫైనాన్షియల్గా బాగానే ఉంది. చిన్న చితక అప్పులు అనేటివి ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి, అవి ఇచ్చిపుచ్చుకుంటా ఉన్నారు, బాగానే ఉండింది. అంటే రొటీన్ లైఫ్కి ఎటువంటి భంగం లేకుండా జరుగుతూ ఉన్నప్పుడు సడన్గా ఏం జరిగిందంటే ఆ పెద్ద ఆమె ఉంది కదా, వాళ్ళ తమ్ముణ్ణి ఎవరు అంటే బయట నుంచి వచ్చి సడన్గా అటాక్ చేసి కొట్టడం జరిగిందనమాట. సో అప్పుడు జరిగినప్పుడు ఈమెకి ప్రాణం తమ్ముడంటే, సో అతన్ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తా అతని కోసం ఫ్యామిలీ అంతా ఒక ఊరికి నుంచి ఇంకొక ఊరికి వచ్చేస్తారు. అప్పుడు ఏం జరిగిందంటే ఈ పెద్ద ఆమె ఉండింది కదా, ఈమె ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చింది. అంటే ఇంట్లో వ్యవసాయ కుటుంబం అంటే మేకలు ఉండేటివి, ఆవులు ఉండేటివి, పశువులు ఉండేటివి, ఇంకా గొడ్డు గోధుమ పల్లెటూరు అన్నింది అన్నప్పుడు ఇంకా ప్రతిదీ ఉంటుందన్నమాట. అందుకని ఆ పెద్ద ఆమె ఇంటి దగ్గర ఉండి మిగిలిన ఫ్యామిలీ అంతా అతనికి ట్రీట్మెంట్ కోసం వేరే ఊరికి వచ్చేసి ఆ ఊర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పెద్ద ఆమె ఇంటి దగ్గర ఉంది కదా, ఈ ఇంటి దగ్గర ఉన్న పెద్ద ఆమెకి ఆమెకి తెలిసిన బంధువు ఇంకొక ఆమె వచ్చి, చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇంట్లో ఒక మునగ చెట్టు ఉండిందనమాట. ఆమె వచ్చి ఆ మాట ఈ మాట అని, మీ తమ్ముడికి ఏం కాదులే, వాళ్ళు దుర్మార్గంగా కొట్టారు, ఊరు గొడవలు అట్ట ఇట్ట అని మాట్లాడి, ఈమెని నాకు ఒక రెండు మునక్కాయలు ఉంటే ఇవ్వు, నేను కూర పెట్టుకుంటాను అని అడిగిందనమాట. ఈ పెద్ద ఆమె దాపు దాపు అరవై దాకా ఉంది వయసు. ఇంకింద నుంచి ఏదో అంటే మునక్కాయలు కోస్తారు కదా, ఆ కర్రతో గిర్రతో లాగి కోసి ఇచ్చేసిన అదొక సమస్య. ఆమె వచ్చిన ఆమె ఏం అడిగిందంటే, ఆ పైనుండే మునక్కాయలు చాలా లేతగా ఉన్నాయి, చూసేందుకు బాగున్నాయి, వీలైతే నాకు అవి కోసి అక్క అన్నది. సో వాళ్ళు ఒక రకమైన ఫ్రెండ్స్ లెక్క అనమాట. సరే ఈమె అడిగింది కదా, అంటే ఈమె తమ్ముడు పడిపోయాడన్న దిగుల్లో బాధలో ఉంది. ఇంకా ఆలోచన రాలే, ఆ పైకి ఎక్కితే మునగ చెట్టు పెలుసుగా ఉంటుంది, ఇరిగి పడిపోతానేమో అని ఆలోచన రాకుండా ఈమె ఆడికి ఎక్కింది. ఒక్కొక్క కాయ కోస్తా అనింది. ఆ చివరి కాయ బాగుంది అనే లోపల ఈమె పెట్టిన కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోయింది. సో ఈమె పడటం పడటము ఎల్లికలా పడి నడుము కింద పాటు పనిచేయడం మానేసింది. అంటే స్పర్శ లేకుండా అయిపోయిందనమాట. ఇంకా ఆ కుటుంబము వాళ్ళ అంటే ఆ కుటుంబంలో ఈమె పెద్దాం కదా, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ మేనమామకి ఏదో అంటే గొడవలు అయినాయని ఆయన తీసుకెళ్ళి ఉన్నారు. ఇంక ఈమెకి సీరియస్ అయింది, ఈమెని హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. ఈమెని హాస్పిటల్కి తీసుకెళ్తే అంటే కింద నుంచి నడుము కింద నుంచి స్పర్శ కోల్పోయింది కదా. సో ఈ టైంలో ఈమెకి ట్రీట్మెంట్కి బాగా డబ్బు ఖర్చు అయింది. మామూలుగా లైఫ్ సాధారణంగా అయితే జరిగిపోతూ ఉంది. ఇంకా హాస్పిటళ్ళు ట్రీట్మెంట్లు అంటే అప్పట్లో ఇన్సూరెన్స్లు ఇట్లాంటివంతా ఏం లేవు, అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో జరగవు. ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళిపోయినా ఇప్పటిలాగా కోట్లు లక్షలు కాకపోయినా వేలల్లో అయినా కూడా కొంచెం ఎక్కువే అనమాట. సో ఆ టైంలో ఏం చేస్తారు, ఆటోమేటిక్గా అప్పు అనేది తీసుకొస్తారనమాట. పోనీ వాళ్ళ తమ్ముడైతే రికవర్ అయిపోయినాడు, ఆయన పాటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. ఈమె ఎంత పాకులాడినా తమ్ముడు అక్కకి సపోర్ట్ చేసే రకం కాదు, కానీ అక్క ఎగేసే రకం అనమాట. ఈ టైంలో ఏం చేసేది, ఇంట్లో ఉండేటువంటి పిల్లలు, ఈమె పెద్దాం కదా, ఈమెకే ఇలా అయ్యే లోపల ఆ మెయింటెనెన్స్ అనేది తెలియక ఎక్కడ కుదిరితే అక్కడ తీసుకొచ్చి అప్పులు తీసుకొని వచ్చి ఇంక ట్రీట్మెంట్ పెట్టడము. ఇంక ఇంట్లో ఉండేవాళ్ళు పెద్ద ఆమె పడిపోయిందన్న ఉద్దేశంతో ఎవరి పెత్తనాలు వాళ్ళే అనమాట. ఒక్కొక్కళ్ళకి కొన్ని రకాల అలవాట్లు ఉన్నాయి, అలవాట్లకు మళ్ళిన వాళ్ళు, నెక్స్ట్ ఆ ఖర్చు ఈ ఖర్చు అని జలసాలకు మళ్ళిన వాళ్ళు, అంటే తీసుకొచ్చిన అప్పులు సగం హాస్పిటల్కి పెట్టడం, సగం వేస్ట్ ఖర్చులు పెట్టడం, వాళ్ళ బంధువులు చూడడానికి రావడం, వీళ్ళ దాయాదులు రావడం, వాళ్ళ బంధువులు వచ్చారు వాళ్ళకి ఖర్చు పెట్టలేదు, వీళ్ళ బంధువులు వచ్చారు వీళ్ళకి ఖర్చు పెట్టలేదు. అంటే మిగిలిన పిల్లలందరికీ వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఉమ్మడి కుటుంబాల్లో కొడుకులు ఉంటే కోడళ్ళు, కోడళ్ళ ఫ్యామిలీసు, లేదా కోడళ్ళు ఉన్నారంటే అల్లుళ్ళు, అల్లుళ్ళ ఫ్యామిలీస్, ఇట్లా వీళ్ళని చూసుకునేదానికి ఈమె తర్వాత ఉన్నటువంటి పెద్ద ఆమె, అంటే ఈమె పెద్ద కూతురు అనుకోండి, ఆమె అప్పులు చేసి తీసుకొచ్చి పెట్టేసింది. అంతవరకు బాగానే ఉంది. ఆమె ట్రీట్మెంట్ ఇచ్చిన ఒక త్రీ టు సిక్స్ మంత్స్ బతికి ఆమె అయితే చనిపోయిందనమాట. ఆమె చనిపోయినాక అప్పులు చుట్టుపక్కల కుడి అంటే ఎలా అంటే మా దగ్గర తీసుకున్నారు మాకు ఇవ్వండి అంటే అప్పట్లో నెల నెల వడ్డీ ఇచ్చేవాళ్ళు కాదు, కానీ అసలు వడ్డీ లెక్కించి ఇచ్చేవాళ్ళు. అప్పట్లో కూడా రెండు రూపాయలు, రెండున్నర రూపాయలు, మూడు రూపాయలు కూడా వడ్డీలు ఉండేటివి. సో ఇలా వచ్చినప్పుడు మాకు ఇంత అవుతా ఉంది, మాకు ఎప్పుడు ఇస్తారు అనేసి ప్రెజర్ అయితే పెరిగిందనమాట. ఈ సిచ్యువేషన్లో ఏం చేస్తారు, పెద్ద ఆమె చనిపోయింది కదా, ఇంకో కుటుంబం అనేది స్ప్లిట్ అయిపోయింది. అంటే ఎవరి కుటుంబం వాళ్ళది. నా అంటే తమ్ముళ్ళు అనుకోండి, నా భార్య బిడ్డలు మేము సపరేటు, చెల్లెళ్ళు అనుకోండి, మా భర్త మేము సపరేట్, అట్లా ఫ్యామిలీ స్ప్లిట్ అయిపోయింది. స్ప్లిట్ అయిపోయే వాళ్ళు అయిపోయారు కానీ ఆస్తులే వద్దని కొంతమంది వెళ్ళిపోతే, కొంతమంది మాకు అప్పుతో సంబంధమే లేదు, మేమేం అనుభవించామా, మేమేమో ఖర్చు పెట్టామని అడ్డం తిరిగి వెళ్ళిపోయి తప్పించుకున్నారనమాట. ఇందులో పెద్ద ఆమె అన్నా ముందు కదా, ఎవరైతే అప్పు తీసుకున్నదో ఆ అమ్మని కాపాడదాము లేదా అత్తని కాపాడదామని తీసుకున్నారు కదా, ఆమెకి అప్పులన్నీ చుట్టుకున్నాయి అనమాట. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటంటే, నేను అప్పు కట్టాలా లేదంటే ఏమన్నా చేసుకొని చచ్చిపోవాలా, నేను ఇక్కడ అప్పు కట్టకుండా ఇంకెక్కడికన్నా వెళ్ళినాను అంటే పరువు పోద్ది. అంటే సంఘంలో అంటే అదే ఊర్లో ఒక పెద్ద మనిషిగా ఉండేవాళ్ళు అప్పు కట్టకుండా పోయామంటే పరువు పోద్ది, ఏం చేయాలా? ఈ సిచ్యువేషన్లో ఏం జరిగింది అసలు, ఆమె ఎలా ఈ అప్పుల ఊబిలో నుంచి బయటపడ్డది? ఇక్కడ ఆమె వాంటెడ్గా ఏ జల్సాల కోసమో సరదా కోసమో లేదా కావాలనో వాళ్ళని చూసి వాత పెట్టుకోవడం అయితే ఏం జరగల. సిచ్యువేషను ఏలైనా అప్పుల పాలు చేసింది అంటాను. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద అయితే ఎవరైతే ఉందో ఆమె సడన్గా హాస్పిటలైజ్డ్ అవ్వడం వల్ల హాస్పిటల్కి వెళ్ళి మనం అప్పు అంటే అప్పు సొప్పు చేసి ట్రీట్మెంట్ ఇప్పించాము అంటే ఆమె బతికిపోద్దేమో, ఇన్ కేస్ ఆమె బతికింది అంటే ఎట్టైనా కష్టపడి అప్పు తీర్చేసుకోవచ్చు ఆ యొక్క హోప్తో చేసినటువంటి అప్పు. మన దేశంలో వందలో ఎనభై శాతం మంది అప్పుల్లో ఈ యొక్క హాస్పిటల్ పెట్టే బిల్లుల వల్లే అవుతున్నారంటానండి. నేను జినాయిన్గా చూసింది, అనుభవించింది రియల్గా. మీ ఫ్యామిలీలో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఖచ్చితంగా ఎవరికొకరికి వచ్చి ఉంటుంది. వచ్చింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మనం ఎంతెంత కూడబెట్టుకున్నా, రూపాయి రూపాయి దాచిపెట్టుకున్నా, అదే అంటారు చూడండి, నిండు కుండని ఒక చిన్న హోల్ జాలు పగలగొట్టి పొంగొట్టడానికి అందులో హెల్త్ ఇంపా ఆ యొక్క హెల్త్ ఇష్యూస్ అనేది ఇంపార్టెంట్గా ఉంటున్నాయి. అందులో వచ్చి హెల్త్ బాగాలేకుండా రావడం ఒకటైతే, ఇట్లాంటి యాక్సిడెంట్స్ జరగడం కానీ, అనుకోని విపత్తులు కానీ, లేదా దొంగతనాలు జరగడం కానీ, ఈ విధంగా లాస్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లా అప్పుల పాలయ్యే వాళ్ళు కానీ ఎక్కువ కారణం వచ్చి ఈ యొక్క హాస్పిటల్ బిల్ ఒకటి, పెళ్ళిళ్ళు ఇంకొకటి అనమాట. ఇట్లా హాస్పిటల్ బిల్లు అట్లా అయిపోయిందా, ఇంకా ఈమె కోసం ఒరదట్టినటువంటి స్థలము, పొలము, ట్రాన్స్పోర్ట్ ఏదో ఒకటి ఉంది కదా, ఈమెకు ఉండేటువంటి ఆస్తి కన్నా అప్పులు మూడు రెట్లు అయ్యాయన్నమాట. అంటే ఆస్తి ఒక ఎత్తు అయితే అప్పులు మూడు రెట్లు. ఈమె ఎలా అప్పు తీర్చాలా? ఇట్లా పరిస్థితులు ఏముందంటే వాళ్ళ మేనమామ వచ్చి కూర్చొని మాట్లాడాడు. ఆయనకి తీసుకొచ్చి ఎగేసి తీర్చే పరిస్థితి లేదు. మిగిలిన వాళ్ళ దగ్గర తీసేసుకున్నా వాళ్ళు బతికేదానికైనా మినిమం కావాలి కదా. సో వాళ్ళ దగ్గర నుంచి మాక్సిమం ఎంతో కొంత తీసినా అప్పటికి కూడా అప్పులు అనేటివి రెండు పర్సెంట్ ఎక్కువే ఉంది, అసలు కన్నా రెండు పర్సెంట్ ఎక్కువే అప్పులు ఉంది. ఇంక వీళ్ళు ఎలా బయటపడాలా?
వచ్చామంటే ఒకే ప్రెజర్ పెడుతున్నారు. మాది ఇస్తారా చస్తారా, మీరు ఏం చేస్తారు, మిమ్మల్ని నమ్మిచ్చాము, ఊర్లో పెద్ద మనుషులని ఇచ్చాము, నానా మాటలు మాట్లాడుతున్నారు. ఎలా అంటే మనకి అంటే బాగా ఉన్నామనుకోండి, అడుక్కొని అడుక్కొని ఇచ్చేటోళ్ళు కూడా ఒక్కరొంత చెడిపోయారు అంటే ఖచ్చితంగా చాలా హీనంగా నీచాతి నీచంగా మాట్లాడతారనమాట. మనిషిలో ఉండేటువంటి మెయిన్ సైకాలజీ అది. ఆ సిచ్యువేషన్లో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అది ఎలా అంటే, వా ఆమె ఉంది కదా పెద్ద ఆమె, వాళ్ళ కజిన్ బ్రదర్ అనమాట. అన్న ఈమె దగ్గర ముప్పై మూడు అరవై ఆరు తీసుకుని తినేటోళ్ళు అనమాట. పెళ్లి కాకముందు నుంచి. ఈమె పెళ్ళయింది కదా, ఈమెకి పెళ్ళయి ఆమెకి ఆయనకి పెళ్లి చేశాడు. ప్రతి ఒక్కటి ఈమె వండి పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి సొంత చెల్లెలు కన్నా ఎక్కువ అని చెప్పేటోడు. ఇప్పుడు ఈమె ఫైనాన్షియల్గా బాగా డిస్టర్బ్ అయ్యి నగలేదో కుదువలో ఉన్నాయి, ఆక్షన్కి వచ్చినాయి నగలు. సో నాకు నువ్వైతే ఏమి ఇవ్వక్కర్లా, ఆ నగలు మునిగిపోవటం కాకుండా నువ్వు తీసి పెట్టుకో. ఆ మాటలైతే ఏం తప్పులేదు కదా. ఆ మాట ఒక్కటి అనిన దానికి నువ్వెవరు, నీకు నాకు సంబంధం ఏంటి, అసలు ఇట్లాంటి వాళ్ళు అనుకో అంటే నా కాలు అంటే నా ఇంటి గడప కూడా తొక్కనిచ్చుండు. అసలు ఆ ఇంట్లో తీసుకొచ్చి పెట్టింది ఆమె, ఆయన కాపురాన్ని అన్ని ఏర్పాటు చేసింది ఆమె. ఆయన అంటే అదొక అలాది. కానీ వాళ్ళ పిల్లలు ఏమన్నారు తెలుసా, వీళ్ళెవరో మాకు తెలీదు, వీళ్ళంతా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అప్పులోళ్ళు వచ్చి అడుగుతానే ఉంటారు, చుట్టూ చుట్టూ తిరిగిపోతానే ఉంటారు అప్పులోళ్ళు, వాళ్ళకి మాకు సంబంధమే లేదన్నారంట. అంటే తల్లిదండ్రి పిల్లలకి గానీ ఆ విధంగా మోటివేట్ చేసి నేర్పించున్నారు. అప్పులు ప్రతి ఒక్కళ్ళకి అవ్వని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ కొంతమంది పరిస్థితి ఎలా అవుతుందంటే మింగలేరు, కక్కలేరు, బతకలేరు, సావలేరు. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వీలైతే నువ్వు సహాయం చేయకపోయినా బాధలేదు, కానీ మనుషుల్ని హర్ట్ చేయకూడదు. అంటే ఇంత దారుణంగా మన బంధువులు అనే వాళ్ళే విమర్శించడము, చాలా డిగ్రేడ్ చేసి మాట్లాడడము, బయట వాళ్ళు మ్యాక్సిమము అయ్యో పాపము అలా జరిగిందని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే, బంధువులు అనేవాళ్ళు చాలా వరకు తొక్కడానికో లేదంటే నీచంగా మాట్లాడడానికో వాళ్ళ రైవలరీని అంటే వాళ్ళ యుగో ఉంటుంది కదా, దాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి చాలా హీనంగా మాట్లాడడానికైతే చూస్తారు. నేను చూశాను, అంటే పర్సనల్గా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసామన్నమాట. సో ఆ టైంలో ఏం జరిగిందంటే, ఆమె ఏం చెప్పిందంటే ఉండే అప్పులు వాళ్ళందరినీ పిలిపించేశారు. అంటే ఎంతమంది అప్పిచ్చారో అంతా ఒక లిస్ట్ అవుట్ చేసి లిస్ట్ రాశారు. వీళ్ళంతా అప్పు ఇచ్చిన వాళ్ళు ఏ టైంలో ఇచ్చారు, ఎంత వడ్డీ లెక్కనిచ్చారు, అందులో ఎంతమంది వడ్డీలు తీసుకున్నారు, ఎంతమంది అసలు మాత్రమే ఇచ్చారు, ఇవంతా లిస్ట్ అవుట్ చేసేసి అట్లా అంటే ఒక పెద్ద మనిషి లెక్కనంటే వాళ్ళ మామయ్య ఉన్నాడు, ఇంట్లో అందరూ మాట్లాడినారు, అప్పులు వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నారు. ఆస్తి ఇంతుంది, అప్పులు ఇంతున్నాయి, మీరు ఎవరైతే ఓపిక పడతారో మేము సంపాదించి ఫ్యూచర్లో అయినా మీకు ఇస్తాం, లేదు మాకు ఇప్పటికిప్పుడే అప్పులు కావాలా అని మీరు మొండికి కానీ కూర్చుంటే ఉండే ఆస్తిని ఎంతెంత వస్తుందో డివైడ్ చేసి ఎవరికి వాళ్ళకి ఇచ్చేస్తాం, మా బతుకులు మేము బతుక్కుంటామని కరాఖండిగా చెప్పడం అయితే జరిగిందనమాట. అప్పుడు ఏం చేశారంటే అప్పుల వాళ్ళు, ఇక్కడ జరిగింది ఏంటంటే పొలం ఉంది, పొలము చాలా తక్కువ రేట్లు పోయేది. పొలాన్ని అప్పట్లో ఏం చేశారంటే కొనుక్కునేస్తే ఒకరికే వశమైపోద్ది, లేదా కౌలు పండించారంటే ఒక్కొక్కరికి ఇన్ని సంవత్సరాలని కౌలు ఇచ్చేటోళ్ళు అనమాట. అలాగా ఎంతమంది అప్పులు ఉన్నారో అట్లాంటి వాళ్ళకి సంవత్సరము రెండేళ్ళు ఒక్కొక్క అంటే ఐదు గుంటలు ఆరు గుంటలు కొంత కొంత పొలాన్ని వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు కౌలు చేసి అప్పు ఇవ్వాలా, లేదంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి వచ్చే ఫలితాన్ని వాళ్ళకి ఇవ్వాలా. ఇంకా ట్రాన్స్పోర్ట్ అన్నారు కదా, ట్రాక్టర్ ఇట్లాంటివి ఒక సంవత్సరము ఆరు నెలల్లో వాళ్ళకి ఏం అవసరం ఉందో వాటిని పెట్టుకొని, లేదా వాళ్ళు బాడుగు పెట్టుకొని తోలించుకొని రిటర్న్ ఇచ్చేయడము, లేదా మేము వరదట్టేసుకొని ఇద్దరు ముగ్గురికి అప్పు ఇచ్చేస్తాము. ఇట్లా మాట్లాడుకొని వీళ్ళ దగ్గర ఉండేటువంటి ప్రాపర్టీస్ని వీళ్ళకి పూర్తిగా పోకుండా, అంటే వీటి మీద డిపెండ్ అయి బతుకుతున్నారు. వ్యవసాయం అనేది పొలం ఉంటేనే వీళ్ళు వ్యవసాయం చేయగలుగుతారు, లేకపోతే ఏం చేయలేరు కదా, కొత్త పని అయితే ఎత్తుక్కొని పోలేరు. సో అందుకోసమని వీళ్ళకి ఎలా చేశారు అంటే ఇన్ని కార్లు ఫలితాన్ని మీకు ఇస్తాం, ఈ ట్రాక్టర్ ఏదో ఉంది కదా, దీన్ని ఒక సంవత్సరం రోజులు మీకు అడుమానం పెడతాం, దాంట్లో వచ్చిన ఫలితాన్ని అంతా మీరే తీసుకోండి, మేమే పని చేస్తాము, అంటే పొలంలోనూ మేమే పని చేస్తాము, లేదా ట్రాక్టర్లో కూడా మేమే పని చేస్తాం, పని చేసినందుకు కూలీ మాకు ఇచ్చేసేయండి. ఇలా మాట్లాడి రెండేళ్ళు మూడేళ్ళు ఒక్కొక్క దాంట్లో వచ్చినటువంటి కారు ఫలితాన్ని అప్పులు వాళ్ళందరికీ వరదట్టేసి మిగిలిన వీళ్ళ కష్టం ఉంది చూసారా, ఆ కష్టంతో వీళ్ళ కుటుంబాన్ని లాక్కుంటా వచ్చి ఇలా వచ్చిన దాంట్లో కూడా మ్యాక్సిమం చిన్న చితక అప్పులు అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని కొంచెం సాల్వ్ చేసుకుంటా ఎవరికి వాళ్ళు స్ప్లిట్ అయ్యి ఏదో ఒకటి చిన్నదో పెద్దదో అద్దిల్లో బాడిగిల్లో తీసుకొని పిల్లల్ని అయితే మంచిగా చదివించారు. వాళ్ళు పడినటువంటి కష్టాలకి వాళ్ళ పిల్లలు తలెత్తుకొని నిలబడే పొజిషన్లో చదివించి వాళ్ళ చదువులు సెటిల్ అవ్వడం అయితే జరిగిందనమాట. అదే అంటారు, పడ్డవాడెప్పుడు చెడ్డవాడైతే కాదు, అప్పులందరూ వృధాగా అయితే చేయరు. అనుకోని పరిస్థితిలో అప్పు చేసిన వాళ్ళు మా వల్ల కాదు, మేము ఈ అప్పు తీర్చలేము, చనిపోతాము అనే నిర్ణయాలు కూడా చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా చనిపోతే మీ అప్పు మీకు మిగిలిపోద్ది. అప్పు తీసుకుంటావు కదా, ఆ యొక్క రుణం అనేది ఇంకొక జన్మ ఎత్తిన తీర్చాల్సి వస్తుందంట. సో నువ్వు నిలబడి నిలదొక్కుకొని వాళ్ళు ముందు నిల్చొని నాది ఇది పరిస్థితి, నాకు కొంత టైం ఇవ్వండి, లేదా నాకు పలానా సోర్సెస్ నా దగ్గర ఉన్నాయి, వీటి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మీకు ఇస్తామని ఎవరి దగ్గర అయితే చేజాపు అప్పు తీసుకుంటావో వాళ్ళకి నిలబడి చెప్పావు అంటే ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు వందలో తొంభై శాతం మంది ఉన్నారండి. రిమైనింగ్ పది శాతాన్ని ఇనని వాళ్ళని మనమైతే ఏం చేయలేం, దానికి తగ్గ సొల్యూషన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది, కొంచెం కఠినంగా అవలంబించాల్సి వస్తుంది. అప్పిచ్చేసాం మేము, వాడు నాకు తిరిగి లేదు, మోసం చేశాడు అంటే అందరూ కావాలని అయితే మోసం చేయరండి. నిజంగా పదిలో ఏడు మంది నిజాయితీగా తిరిగి ఇవ్వాలని ఆలోచిస్తారు, ముగ్గురు మాత్రమే చీట్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అంటే చీటర్స్ లేరు అన్ను, చీట్ చేసి అలా బతికే వాళ్ళు ఉన్నారు, ఇలా నిజాయితీగా బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఆ యొక్క పరువు కోసము ఆ యొక్క అభిమానం కోసం చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. మనం చనిపోయే వాళ్ళని చావనీయకుండా వాళ్ళు నిజాయితీగా అంటే ఆడంబరం కోసమో లేదా ఇంకేదో జల్సాల కోసమో అప్పులు చేశారని అన్న అట్లాంటి వాళ్ళని కాకుండా వాళ్ళు ఇది లేని పరిస్థితిలో అప్పులు పాలయ్యారు అనే వాళ్ళు మాత్రం నిజంగా సపోర్ట్ చేద్దాము. అదే అంటారు కదా, తప్పు చేసిన వాడినైనా క్షమించి దగ్గర తీస్తున్నారు కానీ అప్పు చేసిన వాడు మొహం అయితే చూడట్లేదు అని. నిజంగా ఈ సామెతనైతే నిజం చేస్తున్నాము. మ్యాక్సిమం వాళ్ళు కూడా ఒక చెయ్యి ఇచ్చి సాయం చేద్దామండి. కొన్ని కమ్యూనిటీలో చనిపోయిన వ్యక్తి అంటే ఆర్థికంగా ఎవరైతే చితికిపోయి ఉంటాడో వాళ్ళకి వాళ్ళ కమ్యూనిటీలో ఒక పది మంది ఇరవై మంది అంటే అదే పేదవాళ్ళు కూడా కొంత మేరకు వాళ్ళ యొక్క ఒక రోజు కూలీనో రెండు రోజుల కూలీలో అతనికి ఇచ్చి ఇలా ఆర్థికంగా అంటే పైకి నిలదొక్కునేదానికి సహాయం చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. నిజంగా అట్లాంటి వాళ్ళని చూశాను. కొన్ని కమిటీలో కమ్యూనిటీలో ఎలా ఉంటుందంటే ఒక్కరుంత తగ్గాడు అంటే ఈయన ఇంకొక రకంగా లాస్ట్ చేద్దాం, లేదా ఒక రియల్ ఎగ్జాంపుల్ చెప్తాను. అది ఎలా అంటే మా రిలేటివ్స్ అనమాట. ఫైనాన్షియల్గా బాగా అంటే చాలా స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్లో లారీ ఒకటి ఉండింది. ఇద్దరు నేదర్ బిడ్డలో అబ్బాయిలు వచ్చి తోలుతా ఉన్నారు. వాళ్ళకి అంటే ఫైనాన్షియల్గా సిక్కే అప్పులై ఉన్నారు. ఈ అప్పులు వాళ్ళు వచ్చి నిలదొక్కున్నప్పుడు ఒప్పుకున్నారు. ఎలా అంటే మీ అప్పు మేము తీరుస్తాము అనేసి. కానీ రిలేటివ్స్ అనేవాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు ఎప్పుడు తోలు మీకు తీర్చేది, తలా ఒక టైర్ ఇప్పుకొని పోండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే అలా చెప్పారో నిజంగా వాళ్ళు కూడా అలాంటి సిచ్యువేషన్నే ఎదుర్కోవాల్సి వచ్చింది. టైం ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు మనం ఎదుటి వాళ్ళకి ఒక ఏళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు మన పక్క తిరిగే ఉంటాయండి. ఖచ్చితంగా అనుభవించి అయితే తీరుతారు. కొంచెం ఎమోషనల్ అయినట్టున్నా నిజంగా అప్పు అందరూ కావాలని అయితే చేయరు. విధి లేకుండా చేసిన వాళ్ళకి మరీ కాకుల్లా పొడుచుకొని తినకుండా వాళ్ళు కూడా కొద్దో గొప్ప డెవలప్ అయ్యేదానికి వీలైతే సహాయం చేద్దాము, లేని పక్షంలో వెయిట్ చేద్దాము. నిజాయితీ పరులకి సహాయం చేస్తే నిజంగా మన యొక్క మనం ఇచ్చినటువంటి ప్రతి రూపాయి పది రూపాయలే తిరిగి మనకిస్తారండి. ఇది నా లైఫ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. ఇటువంటి సిచ్యువేషన్ ప్రతి స్టేజ్లో ప్రతి ఒక్కళ్ళకి, అంటే అప్పట్లో సిచ్యువేషన్ అని కాదు, ఇప్పుడు కానీ మన పిల్లల జనరేషన్ కానీ చెప్పాలా, వీలైతే సాయం చేయండి, లేదా మన దగ్గర ఉండే దాంతోనో పెట్టుకొని బతకడానికి చూడండి. అప్పు చేయాలా అంటే నీ దగ్గర ఆస్తి ఏర్పడుతుంటేనే, అది నీ యొక్క అప్పుకి తగ్గ సంపాదన నీ దగ్గర ఉంటేనే అప్పుకు వెళ్ళు, లేదంటే అప్పు జోలికి పోవద్దని చెప్పైతే పెంచుదాము. అలా పెరగడానికైతే ప్రయత్నిద్దాం. నేను ఇచ్చినటువంటి ఈ చిన్న రియలిస్టిక్ మోటివేషన్ ఇన్స్పిరేషనల్ స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది స్టోరీ కాదంటే రియల్గా జరిగింది. మా రియలిస్టిక్ అంటే మా రిలేటివ్స్లో జరిగినటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చూసి కళ్ళారా మీతో షేర్ చేస్తున్నాను. ఏమన్నా కొంచెం కమ్యూనికేట్ చేయడంలో అటు ఇటు ఉన్నా కూడా అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నమస్తే.